నా పేరు ఆరేటి వాసు అండి. నేను జనసేన పార్టీ ఎంపీటీసీని. కళ్యాణ్ గారు bhimavaram నుంచి పోటీ చేయాలని ఇక్కడ ప్రజలందరూ కోరుకుంటున్నారు. ఏదైతే ప్రజలు కోరుకుందో దానికి అనుగుణంగానే కళ్యాణ్ గారు bhimavaramలో పోటీ చేస్తారని మేము అందరం ఆశిస్తున్నాం. ఈసారి కళ్యాణ్ గారు bhimavaramలో పోటీ చేస్తే కనుక ఇక్కడ స్టేట్లో ఎక్కడా లేని విధంగా భారీ మెజార్టీతో గెలిపించడానికి టీడీపీ జనసేన శ్రేణులన్నీ సిద్ధంగా ఉన్నాయని ఆయనకి ఈరోజు జనమందరూ కూడా జేజేలు పలుకుతూ స్వాగతం పలుకుతూ మేము ఈ విషయాన్ని తెలియపరచడానికి సిద్ధంగా ఉన్నాం. ఖచ్చితంగా ఫలితాలు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారికి ఒక అవకాశం అని చెప్పి ఒక అవకాశం అన్నందుకు ఒక అవకాశం ఇచ్చారో, నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చినందుకు ఆయనకి పరిపాలన చేతకాక బట్టలు నొక్కుతూ కూర్చున్నారు. ఆయన బట్టలు నొక్కడం వల్ల రోడ్లు రాలేదు, ఆయన బట్టలు నొక్కడం వల్ల డెవలప్మెంట్ రాలేదు. ఆయన ఏమనుకున్నారంటే ఈ అకౌంట్లో పదివేలు ఇరవై వేలు ఇస్తే దాన్నే డెవలప్మెంట్ అని చెప్పి అందరికీ మీరు లబ్ధి పొందితేనే ఓటేయమంటున్నారు. నేను ప్రజలు కూడా ఒకసారి ఆలోచించండి, మీ అకౌంట్లో పదివేలు పదిహేను వేలు పడితే అది లబ్ధిగా లబ్ధి అనరు. మనం ఆ పదిహేను వేలని ఒక నెలలోనే తిరిగి వాళ్ళకి చెల్లించేస్తున్నాం. ఈరోజు అన్ని రేట్లు డబుల్ అయిపోయినాయి. ప్రతి ఒక్కరూ కనీసం ఖచ్చితంగా ప్రతి ఇంట్లోనూ ఒకరు రోడ్లు బాగోక దెబ్బలు తగిలిన వాళ్ళు ఉన్నారు. మనం బయటికి వెళ్తే ఈ గవర్నమెంట్ మనకు ఫెసిలిటీస్ కల్పించిన కారణంగా మనం చాలా ఇబ్బంది పడుతున్నాం. సో ప్రజలందరూ వన్ సైడ్గా డిసైడ్ అయిపోయారు. ఏ పవన్ జగన్మోహన్ రెడ్డి గారికి ఏ అయితే నూట యాభై ఒక సీట్లు ఉన్నాయో ఒకటిని తీసి పదిహేను సీట్లకు పరిమితం చేసే రోజులు ఎదురున్నాయని ఖచ్చితంగా మేము చెప్తున్నాం.